ఒక్కొక్కరు ఒక్కొక్క పెండయ్య కొంతాడు సత్యం, ఆ పేర్లు చెప్పండి. పడితే ఖచ్చితంగా అడుగుతారు. నాగ పూలమాలంకృతులు చేస్తున్నారు. అలాగే రంగయ్య గారు మున్నూరు, పిల్లప్పన్న గారు పిల్లప్పన్న గారు రాంబాబు నువ్వు దగ్గరుండి,
నిదానంగా వేయండి. ఒకరి
పి రమణ గారు, అడ్వెంట్ అప్పనాయుడు గారు పూలమాలంకృతులు చేస్తున్నారు ఎమ్మెల్యే గారికి.
ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు.
నాయుడు గారు
రౌతు సిమ్మినాయుడు గారు, అమ్మ గారు కూడా సార్ని సన్మానించుకున్నారు ఇప్పుడే.
పూలమాలంకృతులు చేస్తున్నారు. చేస్తున్న గీతా భగవాన్ పూలమాలంకృతులు చేస్తున్నారు, వారికి సత్కారం చేస్తున్నారు.
మిగతా మన కుటుంబ సభ్యులు అందరికీ అవకాశం ఇవ్వండి.
చేశారు. అలాగే అక్కినేని భాస్కర్, ఎండి రెహమతుల్లా గారు కూడా, చెన్నంశెట్టి రంగయ్య గారు కొత్తవాళ్ళ శ్రీనివాసరావు గారికి,
అయిపోయిన వాళ్ళు స్టేజ్ దిగండి కొద్దిగా.
రెహమతుల్లా గారు, గొర్రెల నరేష్ మీట్ వచ్చి సింహాచలం వేస్తున్నారు. కీర్తి సింహాచలం గారు శాలువతో సత్కరిస్తూ మరి వారికి పూలమాలంకృతులు.
ఎమ్మెల్యే గారిని శాలువాతో సత్కరించి అలాగే పూలమాల వేసి సత్కరిస్తున్నారు. చిరు సన్మానం మన వారికి పూలదా పూలమాల వేసి చిరు సన్మానం చేశారండి ఇప్పుడే. నోటిలో నానిపోయిన పెంటయ్య గారు చాలా అభిమానం పొందారు.
రోజుల్లో మండల ప్రెసిడెంట్గా, అప్పుడు ఈ వనమా వెంకటేశ్వరరావు సర్పంచ్ గాను లేకపోతే వైస్ ప్రెసిడెంట్ గాను ఉండేవాడు. నేను అప్పుడే ఇరవై ఆరు పంచాయతీలకు సర్పంచ్, మండల ప్రెసిడెంట్. అసలు నన్ను మండల ప్రెసిడెంట్ అనుకునేవాడు కాదు.
మోటార్ సైకిల్ మీద అప్పుడు అన్ని క్యాష్ సర్టిఫికెట్లు, లోకల్ సర్టిఫికేట్స్, ఆదాయ సర్టిఫికెట్లు అన్నీ కొద్ది రోజులు ఎన్టీ రామారావు గారు మండల మండలాలకు అప్పచెప్పారు. రోడ్డు మీద పడితే రోడ్డు మీద జేబులో పెన్ను ఉండేది, ఏది గ్రీన్ పెన్ను ఉండేది. ఆ తర్వాత చూసేవాడిని, ఆయనది ఫలానా క్యాస్ట్ చూసేవాడిని. ఆ క్యాస్ట్ మనిషి నాకు తెలుసు కదా, దానికి విచారణ అవసరం, నాకు ప్రతి ఒక్కరు తెలుసు. దాదాపు సంతకం పెట్టేవాడిని, ఆఫీస్కి వెళ్ళి స్టాంప్ వేయించుకుని వెళ్ళిపోయేవాడు. చాలామంది ఎస్ఐలు అయ్యారు, ఇంకా చాలామంది అయ్యారు. అట్లనే ఆ కాలంలోనే పేదవాళ్ళ కోసం ఏదైనా ఇబ్బంది వస్తే పెద్ద పోరాటాలు జరిగినాయి. మన నాయుడు గారికి వాళ్ళందరికీ తెలుసు. నా మీద పెద్ద టెర్రరిస్ట్ కేసు పెట్టారు. టెర్రరిస్ట్ కేసు అంటే బెయిల్ రాదు, ఉగ్రవాదులు ఉగ్రవాదుల పైన పెట్టే కేసు టాడా అనేవాడు. అయినా అడుగు ముందుకే పడింది కానీ వెనక్కి పడలా. ఆ మరు ఆ మరో ఆ మరుసటి సంవత్సరమే ఆ మరుసటి సంవత్సరమే ఆటోల వాళ్ళ కోసం కాల్పులు జరిగినాయి. నేను చచ్చిపోయాను అనుకుని చాలా బస్సులు తగలబెట్టారు, బీభత్సం జరిగింది. మళ్ళా జైలు. అంటే అంతకుముందు ఒకసారి ఒక కేసు, పెద్ద కేసు, ఐపీఎస్. అప్పుడు నేను ఇరవై నాలుగు ఇరవై ఐదేళ్ళ వయసు, ఇరవై మూడులో అనుకుంటా. ఐపీఎస్ అతను నేను గొడవ బాగా కొట్టుకున్నాం. కొట్టుకోవటం అంటే అతను నేను ఇద్దరు పరస్పరం. ఐపీఎస్ కదా, అందులో ఆ రోజులు పోలీసులు అంటే భయం. నాకు అది ఎందుకు వచ్చిందో తెలియదు కానీ భయం అనేది నా నా గుండెల్లో భయం లేదు. గుండెల నిండా ప్రేమ, పేదవాడు అంటే, మరీ చిన్నపిల్లలు అంటే నాకు మరింత ఇష్టం. మహిళలు కళ్ళమ్మటి నీళ్లు పెడితే చూడలేను, ముసలి వాళ్ళు వృద్ధులు బాధపడితే చూడలేను. ఏదో అట్లా వచ్చేసింది నాకు. మా అమ్మ గుణం అంటారు అది, మా నాన్న పౌరుషం అంటారు. ఎట్లయినా పెద్దవాళ్ళ జీన్స్ కూడా ఉంటాయి కదా. ఆ విధంగా చిన్ననాటి నుంచి కూడా ఇక ఎప్పుడు నాకు ఈ ఫీలింగే లేదు. ముఖ్యంగా కాలేజీలో చదివేటప్పుడు అక్కడ కొద్దిగా కమ్మాసు డామినేషన్ ఉండేది. నాకు అసలు నేను చిన్నప్పుడేమో తిరుపతిలో చదివాను. అప్పుడు చిన్నప్పుడు కూడా లీడర్ నేను, నాకు తెలియని తెలియకుండా లీడర్. పదో తరగతి వచ్చేసరికి నన్ను స్కూల్ నుంచే పంపించేశారు. పెద్ద గొడవలు, అసలు టీసీ కూడా ఇవ్వాలి, అంత గొడవలు జరిగినాయి. తర్వాత ఏదో మెట్రికులేషన్ అది జరిగింది. కాలేజీలో నా వెంట ఉండేవాళ్ళు ఎవరంటే ఎస్సీలు, అక్కడ ఎస్టీస్ ఉండేవాళ్ళు కాదు, ఎస్సీలు, బీసీలు, వైశ్యాసు, బ్రాహ్మిన్స్, ముస్లిమ్స్, ఈ విధంగా పేద కులాల వాళ్ళు లేకపోతే మైనార్టీస్ మొత్తం నాయబటే ఉండేవాళ్ళు.
వచ్చి చేరడం అనేది ఎక్కడ జరిగిందో చూడండి. వీరందరూ కూడా గత సమ దశాబ్దాల నుండి గత దశాబ్దాల నుండి కూడా వెన్నంటి ఉండి వారికి మేమున్నామంటూ మరి నిజాయితీగా ఎప్పుడు కూడా వెన్నంటి ఉండేవారు. మరి అక్కడ నేను ఇక్కడున్న మన వేదిక మీద ఉన్న వారందరూ కూడా అభినందనీయం. అందుకనే నేను నా పదవిలో ఉన్నా కూడా లేకున్నా కూడా.